Chandrababu Naidu గారి అరెస్ట్ మీద మీరు కొంచెం అగ్రెసివ్గా
చెప్పాం, ఇంకేముంది, అరెస్ట్ ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు ఆయన్ని, న్యాయం కాదు అది. పోనీ ఆధారాలు ఉండి ఆధారాలు ఏం చూపించలేరు. ఆధారాలు చూపిస్తే వాడికి ఈయన నిజంగా తప్పు చేసే ఉంటే వాడి బెయిల్ మీద ఎప్పుడు బయటకు వచ్చేవాడు. కానీ తప్పు చేయలే. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకో పోవాలని చెప్పి ఈయన జైల్లో ఉన్నాడు. ఆధారాలు చూపించమంటున్నాడు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా ఈయన ముప్పై ఎనిమిది కేసులు ఉండే పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చాడు, బెయిల్ మీద తిరుగుతున్నాడు బయట. ఐదు కిలోమీటర్లకు ఆరు కిలోమీటర్లకు హెలికాప్టర్ వేసి తిరుగుతాడు. ఈయన తిరగడం. రాష్ట్రాన్ని బాగు చేయలేని నాయకుడు ఈయన, దోచుకున్న దాచుకోలేని నాయకుడు ఆయన. ఎలక్షన్ వస్తున్నా తూతు మంత్రంగా నాలుగు సంవత్సరాల నుంచి ఏనాడు మోకాళ్ళు బుర్రలు తిరిగారు తిరిగారా మీరు అందరూ? మరి ఇప్పుడు ఎందుకు పోతున్నారు తూతు మంత్రంగా రోడ్లు? ఓట్లు వస్తున్నాయి, రేపు పొద్దున్న ఓట్లు వేయించుకోవాలని చెప్పి వీళ్ళకి రెండు కుక్క బిస్కెట్లు పడేసేస్తే మళ్ళీ ఓట్లు వేసేస్తారు. ఎలక్షన్ ఓటు ఓటింగ్ వచ్చినప్పుడు ఒక రెండు వేలు దానికి రెడీ చేస్తే రెండు రోడ్లు ఏదో తూతి మంత్రం. ఇన్నాళ్ళు నాలుగు సంవత్సరాల మోకాళ్ళు బుర్రలు తిరిగిందంతా పోయింది, మొత్తం పోయింది. ఇప్పుడు ఏదో ఇంకా మూడు నెలలు ఉంది, ఆ ఓట్లు వేస్తున్నాం, నాలుగు రోడ్లు పోసేస్తే అయిపోద్ది మన పని. మనం మళ్ళీ ఐదు సంవత్సరాలు మనమే మేసం చెప్పొచ్చు. వాళ్ళ సంఘాలు అయితే మళ్ళీ రెండు వేలు మూడు వేలు ఇచ్చేస్తున్నాం పింఛన్లు, కొత్త పింఛన్లు ఇచ్చేద్దాం. మళ్ళీ అధికారంలో వస్తే మళ్ళీ ఇంకో ఇంకో లక్ష ఓట్లు దోచుకోవచ్చు అని, దోచుకున్న దాచుకోవచ్చు అని చెప్పి ఇది.
రేపు దసరా నుండి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన వైజాగ్ నుండి మొదలు పెడతామని చెప్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
ఆ ఇంట్లో తల్లి తల్లి చెల్లె న్యాయం చేయలేనివాడు ఇక రాష్ట్రాన్ని ఏం బాగు చేస్తాడు ఆయన? ఒక రాజధాని స్థిరంగా కట్టలేడు, మూడు రాజధానులు కట్టేసి ఏం చేస్తాడు? వైజాగ్ నుంచి ప్రారంభిస్తాం, లేదా amaravati నుంచి పెడతాం, లేదా కర్నూలు నుంచి ఇది చేస్తాం. ఒక రాజధాని చేయలేడు ముందల. ఆ పోలవరం కట్టలేదు, ఇప్పుడు దిక్కులేదు. ఏనాటి నుంచి ఉందే, ఎప్పుడు నుంచి చేసుకొస్తున్నాడు chandrababu naidu గారు? నిన్న ఇవాళ ఒక ఇటుకరాయి పడిందా ఈ నాలుగు సంవత్సరాల్లో? అక్కడ ఏమన్నా ఒక ఇటుకరాయి పేసి దాన్ని ఏమైనా డెవలప్ చేశాడా? అదేమంటే పోయిన గవర్నమెంట్లో అవినీతి జరిగింది, అంతకుముందు గవర్నమెంట్లో అవినీతి జరిగింది, అప్పుడు జరిగిన నువ్వు నువ్వు నీ చేసింది ఏది? ఆ అవినీతికి పో పోయి నువ్వు నువ్వు నీ చేసింది ఏది? ఏం చేసావు డెవలప్?
వీళ్ళు కట్టే కూడా ఆగిపోయినాయి.
అది.
నాలుగేళ్ళ నుంచి రోడ్లు పోయిలా, ఇదివరకు వాళ్ళు పోసిన రోడ్లే మళ్ళీ ఇప్పుడు మూడు రోజుల నుంచి మొదలెట్టారు. ఎలక్షన్ వస్తుందని మొదలుపెట్టారు. ఇప్పుడు వానాకాలం ఇప్పుడు ఏం పోతారు వాళ్ళు అసలు? ఇంకా ఎలక్షన్ మూడు నెలలు నాలుగు నెలలు లేదు, ఏ రోడ్లని పోతారు? ఆ లేబర్లో రోడ్లే పోతున్నారు. ఇంకా ఈ రోడ్లు ఉన్నాయి పోయిట్లా. ఎక్కడ ఇంత రోజు బురదల్లో ఏడుతున్నాం మేము తిరగలేక, కళ్ళు కాళ్ళు లేని బాధలు పడుతున్నాం. ఆ రోడ్లు ఒక్క రోడ్డు సరి లేవు, ఒక ఇది లేవు, గోతులు గప్పుల మీద పడి వెళ్తున్నాం. లైట్ కరెంట్ ఏమో కొద్దిసేపు ఉంటుంది, కొద్దిసేపు పోతుంది, కరెంట్ సరిగ్గా ఉంటలా. రకరకాల బాధలు.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. పవన్ కుమార్.
ఏ ఊరండి?
కోవలండి.
ఏం చేస్తుంటారు సార్?
సర్వీసింగ్ పాయింట్ అన్నది, సర్వీసింగ్ చేస్తుంటా బళ్ళు.
గత నాలుగున్నర సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీలోని గవర్నమెంట్పై మీ అభిప్రాయం ఏంటండి?
ఏం చేశారన్న, ఏం పాలన అయితే యథ పాలన కింద ఉంది. ఏం చేసింది లేదు ఆయన. రేషన్ కార్డులు తీసేయటం, తర్వాత అమ్మఒడి అవని చెప్పి వేయటం, ఒక జనాన్ని ఆకట్టుకోవడం తప్పించి ఏం చేసిన పాలన అయితే ఏం లేదు. ఎక్కడికక్కడే రోడ్లు అలాగే ఉన్నాయి, రోడ్లు స్థాపించలేదు. ఇప్పుడు ఏదో రోడ్లు వేస్తామని చెప్పి తూతూ మంత్రం కింద చేస్తున్నారు. అదన్నాక
మేము సంక్షేమమును అభివృద్ధి రెండు కాళ్ళ మీద నేను నడిపిస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
సంక్షేమ అభివృద్ధి ఏం చేశారని అభివృద్ధి ఏం చేశారు అసలు? కోవలే కానీ తర్వాత ఇతర గ్రామాలు కానీ ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉన్నాయి. ఏమి అభివృద్ధి అసలు కొంచెం కాదు కొంచెం కూడా అభివృద్ధి లేదు అసలు గ్రామాల్లో. పల్లెటూరులో అయితే మరీ దారుణం.
నాలుగున్నర సంవత్సరాల తర్వాత మొన్న రీసెంట్గా వైజాగ్లోని ఈ పారిశ్రామికవేత్తలతో అందరితో కూడుకుని ఓఎంఎల్ పెట్టుకున్నారు. నాలుగు లక్షల పైచిలుకు మేము పెట్టుబడులు పెట్టామన్నారు, దానిపై మీ అభిప్రాయం?
పెట్టుబడులు పెడితే అందరూ ఈ పాటికి అభివృద్ధి జరుగుద్ది కదన్న. పెట్టుబడి పెట్టింది అయితే ఎప్పుడో జరుగుద్ది. అది ఏంటంటే జనానికి ఆకట్టుకోవడం కోసమే ఏదో చెప్తూ అంతవరకే తప్పించి పెట్టుబడి పెట్టాము చేసాము ఒక్క దగ్గర పలానా దగ్గర చేసామని చెప్పమనండి, ఒక్క దగ్గర కూడా చేసింది లేదు మాటల్లో. చేసామని చెప్తున్నారు అంతే. అసలు అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? రైతులకి అసలు రైతులకి ఎంత అన్యాయం జరుగుతుంది? మొన్నటిదాకా వాటర్ లేక ఇబ్బంది, రేపు దాలవాళ్ళు వస్తే అసలు నీళ్ళే ఉండవు, కనపడరు నాయకులు కనపడరు. ఓట్ల ఎలక్షన్ మట్టుకు ఇంటింటికి వచ్చి అమ్మ మీకు వచ్చేస్తాం ఇచ్చేస్తాం, వాటర్ ట్యాంకులు కడతాం. ఒక వాటర్ ట్యాంకే దిక్కులేదంటే రెండు వాటర్ ట్యాంకులు మళ్ళీ మాకు వాటర్ ట్యాంకులు కడతాం, రోడ్లు వేస్తాం అని చెప్పి ఇవి డైలాగులు తప్పించి ఏమీ లేదని చేసింది.
chandrababu naidu గారి అరెస్టుపై మీ అభిప్రాయం?
చంద్రబాబు గారి అరెస్ట్ పైన అంటే అది అంతా కుట్ర ద్వారా జరిగిందన్న, ఓన్లీ కుట్ర. ఇది కుట్ర కను మొత్తం అంతా కుట్ర చేసి పెట్టి ఆయన్ని ఇలా జైల్లో పెట్టారు అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు మెయిన్గా ముఖ్యంగా ఇచ్చిన ఒక వాగ్దానం సంపూర్ణ మద్యపాన నిషేధం అని ఒకటి చెప్పారు. రెండోది రెండు వందల యూనిట్ల వరకు నేను ఫ్రీగా విద్యుత్ ఇస్తానని చెప్పారు. అటువంటి మేము తొంభై తొమ్మిది వరకు అన్ని ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మేము నెరవేర్చామన్నారు. అందులో ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి. మీ దాంట్లో మీ అభిప్రాయం?
కరెంటు బిల్లు అనేది కన్నా రెండు వందల యూనిట్లు ఫ్రీ అనేది అది ఉత్తి మాట. నాకు దగ్గర దగ్గర నూట ఇరవై నూట ముప్పై యూనిట్లు వస్తే కరెంట్ బిల్లు మామూలుగా ఉండట్లేదన్న. రేట్లు వెళ్తే అలా మొత్తం కరెంట్ బిల్ రేట్లన్నీ పెంచారు. పైగా ఏం చెప్తున్నారంటే మేము రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నామన్నారు. ఎక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అని అడుగుతున్నాం. ఎవరికి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు? అసలు లేనే లేదు. అదన్నీ ఉత్తి మాటలు.
లిక్కర్పై మీ అభిప్రాయం?
లిక్కర్ అంటే అన్న లిక్కర్ ఆపుతా ఉంటారు. ఆపుతా అని మాత్రం లిక్కర్ ఈరోజు ఆపినంత మాత్రాన జనాలు మానరు. తాగేవాడు తాగుతూనే ఉంటాడు. ఇప్పుడు డబ్బులు పెట్టి బోల్డ్ అని రేటు పెట్టేసి కొంటరని చెప్పి అన్నారు కానీ అందరూ కొంటూనే ఉన్నారు, మానేరేంటి? అది అవన్నీ ఉత్తి మాటలు అన్న. జరిగే మాటలు ఏమైనా ఉంటే చెప్పాలి ఆయన.
అంటే బ్రాండ్లన్నీ దొరకట్లేదు, కల్తీ మద్యం ఎక్కువగా దొరుకుతుందని అంటున్నారు.
కల్తీ మట్టుకు వాస్తవం అన్న, కల్తీ మద్యం వాస్తవం. తర్వాత ఇష్టం వచ్చిన రేట్లు ఉంటాయి, నూట యాభై రూపాయల రేటు కల్తీ రేట్లు. తర్వాత రెండోది బ్రాండ్లు అంటూ ఇంతవరకు ఉండే బ్రాండ్లు కానీ ఇప్పుడు అంటే లేవు, ఉన్న వాస్తవం అయితే అది. దానివల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రెండోది చాలామంది కిడ్నీలు పోవటము, అనారోగ్య పాలవటం, ఇటువన్నీ చాలా జరుగుతున్నాయి.
రానున్న అసలు అసెంబ్లీ ఎలక్షన్స్లోని మీ ఏరియాలోండి ఏ నాయకుడు ఎన్నుకోబడతారు మీరు భావిస్తారు?
మా ఏరియా నుంచి అయితే చింతమనేని ప్రభాకర్ గారు ఎన్నికవుతారని మేము అనుకుంటున్నాం అన్న. కంపల్సరీ అవ్వాలి, దానికి కృషి కూడా చేస్తాం మేమంతా.
రాష్ట్రంలోని ముఖ్యంగా టీడీపీ జ జనసేన కలిపి పోటీ చేస్తే ఫలితాలు ఏ రకంగా ఉంటాయని మీరు భావిస్తారు?
ఇద్దరూ కలిపి పోటీ చేస్తే కంపల్సరీ ఉంటాయన్న, ఫలితం కరెక్ట్గా ఉంటుంది. ఈసారి మట్టుకు జగన్ అయితే రాడు పక్కా.